అనంత సృష్టికి అధిపతి విష్ణుమూర్తి. అలాంటి ప్రభువును ప్రసన్నం చేసుకునేందుకు ఒక ప్రత్యేకమైన వ్రతం ఉంది. అదే అనంత పద్మనాభ స్వామి వ్రతం. ఈ వ్రత విధి విధానాలను భవిష్య పురాణంలో చక్కగా వివరించారు. దీనిని దంపతులు మాత్రమే ఆచరించాలి. భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు ప్రాతకాలంలో నిద్రలేచి శుచిగా స్నానాదులు ఆచరించాలి. ఇంట్లో దేవతా మండపంలో అష్టదళ పద్మం ముగ్గు వెయ్యాలి. అందులో స్వామి విగ్రహం లేదా చిత్రపటాన్ని ఉంచి షోడశోపచార పూజతో ఆవాహన చేయాలి. షోడశం అంటే పద్నాలుగు అని అర్థం. ఈ వ్రతంలో పద్నాలుగు సంఖ్య ప్రత్యేకమైనది. ఈ వ్రతానికి సంబంధించిన పద్నాలుగు ముడులు కలిగిన ఎర్రని తోరాలు స్వామి దగ్గర ఉంచి పూజ చేయాలి. ఈ పద్నాలుగు ముడులలో ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. దిక్పాలకులు వరుణుడు, రవి, అగ్ని, వాయువు, యముడు, ఇంద్రుడు, ఉపేంద్రుడు, బ్రహ్మ, చంద్రుడు, జీవుడు, శివుడు, అశ్విని దేవతల సాక్షిగా వ్రతాన్ని ఆచరించినట్లు శాస్త్రం చెబుతోంది. పూజ అనంతరం స్వామికి పద్నాలుగు రకాల పిండి వంటలను నివేదనగా సమర్పించాలి. వ్రతం ఆచరించిన మరుసటి రోజు స్వామిని యథాశక్తిగా పూజించి ఉద్వాసన పలకాలి. ఇంతటితో వ్రతం సమాప్తి అవుతుంది. ఒకసారి వ్రతం ఆచరించిన వారు ప్రతి ఏటా చేస్తూనే ఉండాలి. ఒకవేళ చేసేందుకు వీలు పడని వారు వ్రతం ఆచరించిన వారి దగ్గర నుంచి తోరాలనైనా స్వీకరించి కట్టుకోవాలి. ఇది అనంత పద్మనాభ స్వామి వ్రతం ప్రత్యేకత.